హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఒక సిస్టరు నాకు రీసెంట్గా కనిపించి, అక్క మీరు ప్రీవియస్ వీడియోలోని మిక్సీ జార్లోని రుబ్బి గారెలు చేశారు కదా, అది నాకు బాగా నచ్చింది, నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి అక్క, ఆయిల్ అనేది తక్కువ అబ్జర్వ్ చేసింది, thank you so much అక్క, నాకు బాగా నచ్చింది అని చెప్పేసి అంది. అలానే గార్లు రుబ్బు మిక్సీ జార్లో రుబ్బినా లేదంటే గ్రైండర్లో రుబ్బినా సరే ఒక్కొక్కసారి కొంతమందికి కొలతలు సరిగ్గా తెలియక, రుబ్బే విధానం తెలియక తప్పు చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ పిండి అనేది పలచగా అయిపోతూ ఉంటుంది. పలచగా అయిన టైంలోని మనం రుబ్బిన బ్యాటర్ని 2 టేబుల్ స్పూన్ల మనం అక్కడున్న సిచ్యువేషన్ బట్టి ఆ రుబ్బు మరీ పలచగా ఉంటే బొంబాయి రవ్వ వేసుకోవచ్చు, బొంబాయి రవ్వ లేకపోతే బియ్యం పిండి వేసుకోవచ్చు, అది కూడా లేకపోయినా మైదా పిండి అని యూజ్ చేయవచ్చండి. అది కాకపోతే ఇవన్నీ చేయలేము అనుకున్న వాళ్ళు ఒక 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి ఆ బ్యాటర్ని. అది ఆ కూలింగ్కి బ్యాటర్ అనేది మరీ గట్టిపడి గారెలు వేసేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఈ టిప్ అందరికీ నచ్చితే కనుక ఫాలో అవ్వండి. అయితే మీలో ఎంతమందికి నేను చేసే గారెలు నచ్చాయి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.